ఇండియాలో అత్యధిక బడ్జెట్తో రూపొందిన టాప్ టెన్ సినిమాలేవో తెలుసా? అందులో నాలుగు తెలుగు సినిమాలుండగా మూడు ప్రభాస్ నటించినవి కావటం విశేషం. ఇండియాలో అత్యధిక బడ్జెట్తో రూపొందించిన టాప్ టెన్ సినిమాలు ఏంటంటే, ఫస్ట్ ప్రభాస్ నటించిన చిత్రం కల్కి two eight nine eight A D, budget ఆరు వందల కోట్లు. సెకండ్ రజనీకాంత్ అక్షయ్ కుమార్ నటించిన చిత్రం Robo two point O, budget ఐదు వందల డెబ్బై కోట్లు. మూడు రామ్ చరణ్ ఎన్టీఆర్ నటించిన చిత్రం ట్రిపుల్ ఆర్, బడ్జెట్ ఐదు వందల యాభై కోట్లు. నాలుగు ప్రభాస్ నటించిన చిత్రం ఆదిపురుష్, బడ్జెట్ ఐదు వందల కోట్లు. ఐదు విక్రమ్ నటించిన చిత్రం Ponniyin Selvan part one, budget ఐదు వందల కోట్లు. ఆరు అల్లు అర్జున్ నటించిన చిత్రం Pushpa two the rule, budget నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్లు. ఏడు అమితాబ్ బచ్చన్ రణబీర్ కపూర్ నటించిన చిత్రం బ్రహ్మాస్త్ర పార్ట్ వన్, బడ్జెట్ నాలుగు వందల పది కోట్లు. ఎనిమిది సంజయ్ దత్ నటించిన చిత్రం the good Maharaja, budget నాలుగు వందల కోట్లు. తొమ్మిది విజయ్ నటించిన చిత్రం the greatest of all time, budget మూడు వందల ఎనభై కోట్లు. పది ప్రభాస్ నటించిన చిత్రం సాహో, బడ్జెట్ మూడు వందల యాభై కోట్లు.